Hi, good evening, welcome back to our channel. చాలామందికి గంటల తరబడి మాట్లాడే అలవాటు ఉంటుంది. విసిగించేలా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళకైతే విసిగి రాదు, కానీ వినే వాళ్ళకి మాత్రం చిరాకు వస్తూనే ఉంటుంది. సో అలాంటి దాన్ని మనము జనరల్గా గాసిపింగ్ are chatting అంటాం. దీనికి రీప్లేస్మెంట్ ఏంటి అంటే yapping or yap away. Okay, she yapped away on the phone for hours about her weekend plans. గంటల తరబడి ఫోన్లో ఆమె తన యొక్క వీకెండ్ ప్లాన్స్ గురించి మాట్లాడుతూనే ఉంది అని అర్థం. She yapped away on the phone for hours about her weekend plans. Okay, అలాగే మనం ఇంక నువ్వు ఆపు, మాట్లాడొద్దు, ఇక ఆపే, నేను వినలేకపోతున్నాను అని చెప్పినా కూడా వాళ్ళు ఆపరనమాట. సో అలాంటి సందర్భాల్లో మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు అంటే please stop flapping your gums and do some work అని. ఓకే, వాళ్ళకి ఏమని చెప్తున్నాము? బుద్ధి చెప్పాలి కదా మరి. పనికిరాని మాటలు మాట్లాడడం మానేసి పనికొచ్చే పని చెయ్యి అని చెప్పడానికి please stop flapping your gums and do some work. పనికిరాని మాటలు మానేసి ఏదో ఒక పని చెయ్యి అని మనం చెప్పొచ్చు అనమాట. ఓకేనా అండి? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి idioms and phrases ఇంకా మన ఛానల్ రాబోతున్నాయి. యూస్ఫుల్ అయితే యూస్ఫుల్ అని కామెంట్ చేయండి. Until then, take care, bye bye, have a nice day.